Welcome to Kanuka TV. గత ప్రభుత్వం రీసర్వే సరైన పద్ధతిలో చేయలేదు. కేవలం ఫోటోలు పిచ్చితో రీసర్వే చేశారు. ఇప్పుడు పారదర్శకంగా భూముల రీసర్వే జరుగుతుంది. హక్కులు భంగం లేకుండా భూ సర్వే. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే శంకర్, ఆర్డీఓ సాయి ప్రత్యూష. శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో గల గార మండలం కొత్తూరు సైరిగాం గ్రామంలో మంగళవారం రీసర్వే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం పేరిట ఆర్భాటంగా చేపట్టిన రీసర్వేతో సమస్యలు పరిష్కారానికి నోచుకున్న పోగా తప్పులు కుప్పలుగా దొర్లి ఈ లోపాలను సరిదిద్దుతూ రైతులకి న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వం తప్పుల తడకగా సాగిన భూముల రీసర్వేలో సరిదిద్దామని తమ ప్రభుత్వం తిరిగి ప్రారంభించిన రీసర్వేలో గత ప్రభుత్వం తప్పుల తడకగా సాగిన భూముల రీసర్వేలో సరిదిద్దుదామని తమ ప్రభుత్వం తిరిగి ప్రారంభించిన రీసర్వేలో ఎలాంటి తప్పుల ఆస్కారం లేకుండా చాలా పగడ్బందీగా కొనసాగిస్తారని రెవెన్యూ అధికారి తెలిపారు. ఎలాంటి హడావిడి లేకుండా భూ యజమానులను ఒప్పించి ప్రతిష్టాత్మకంగా రీసర్వే ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పారు. ఈసారి ప్రతి మండలానికి ఒక గ్రామానికి పైలట్గా తీసుకొని రీసర్వే నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రీసర్వే చేసే ముందు ఆ భూమికి సరిహద్దులో ఉన్న భూ యజమానులందరికీ నోటీసులు ఇచ్చి వారి సమక్షంలో రీసర్వే చేస్తున్నారని చెప్పారు. ఒక బ్లాక్లో ఉన్న అందరికీ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి అందరికీ ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాల్సిందిగా అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓలు, మండల సర్వేరులు, సచివాలయ సర్వేరులు, గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రీసర్వే ఫేజ్ 3కి విచ్చేసిన మన లోకల్ ఎమ్మెల్యే శ్రీ గుణశంకర్ గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రజాప్రతినిధులకి అండ్ మన కొత్తూరు సైరిగాం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. సో ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు రీసర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పి. సో ముందులా కాకుండా ఈసారి రీసర్వే చాలా పారదర్శకంగా జరగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా ఖచ్చితంగా జరుగుతుంది, అది మా ప్రామిస్ ఇక్కడ నుంచి. అండ్ మా ఆర్ఎస్డిటి, మా తహసీల్దార్ నుంచి కూడా మేము స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఖచ్చితంగా ఈసారి ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఇష్యూ లేకుండా, ఎక్కడైనా ఇప్పుడు నాకు వచ్చే కంప్లైంట్స్ అన్ని కూడా ఇప్పుడు ఎవరైనా గ్రీవెన్స్ లో వస్తున్నప్పుడు రీసర్వే అప్పుడు మాకు చెప్పనే లేదు మేడం, మాకు తెలియనే లేదు, మేము ఎక్కడో ఉన్నాము, ఇలాంటివే కంప్లైంట్స్ ఎక్కువగా చెప్పారు.
అన్నా అన్నా రవణన్న.
ఈ ఆర్ఎస్డిటి మా మండల సర్వే అందరు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకందరు కూడా ఒకటే మాట చెప్పాను, ఈ రీసర్వే జరిగిన తర్వాత ఏ ఫార్మర్ కూడా నా దగ్గరకు వచ్చి రీసర్వే జరిగిందని, మా భూమి మీదకి రమ్మని మాకు నోటీస్ ఇవ్వలేదని ఏ ఫార్మర్, ఏ రైతు కూడా నాకు చెప్పకూడదు. అదే నేను ఫస్ట్ డైరెక్షన్ ఇచ్చాను వాళ్ళకి. సో ఈ రీసర్వేకి ఖచ్చితంగా మీ అందరికీ నోటీసులు ఇస్తారు, పలానా డేట్న మీరు మీ భూమి మీదకి రావాలి, మీ హద్దులు చూపించాలి అని చెప్పి. ఒకవేళ ఈ ఊర్లో లేకపోయినా కూడా నేను ఖచ్చితంగా మెయిల్ ద్వారా లేకపోతే పోస్ట్ are whatever WhatsApp ద్వారా ఏ విధంగా అయినా సరే ఖచ్చితంగా రైతుకి వేరే ఊర్లో ఉన్నా సరే రీసర్వే ఫేజ్ 3కి విచ్చేసిన మన లోకల్ ఎమ్మెల్యే శ్రీ గుణశంకర్ గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రజాప్రతినిధులకి అండ్ మన కొత్తూరు సైరిగాం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. సో ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు రీసర్వే యొక్క
అయ్యాక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతుల విషయమే కాకుండా ఏదైతే గత ప్రభుత్వం తీసుకొచ్చిన అడ్డగోలు యాక్ట్ ఒకటి, ల్యాండ్ యాక్ట్, ప్రభుత్వ ల్యాండ్ యాక్ట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో అది కూడా రద్దు చేశాం. అలాగే ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ భూమి హక్కుదారు ప్రతి ఒక్కరికి వారికి పూర్తి హక్కు కల్పిస్తూ అన్ని భద్రతతో వారికి 1Bలు కానీ అడంగలు కానీ పాస్బుక్లు కానీ ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుగా ఎక్కడైతే రీసర్వే గతంలో జరగలేదో అవన్నీ చేపట్టమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం కొత్తూరు సైరిగాం గ్రామంలో రీసర్వే ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ ఆర్డీఓ మేడం గారు తీసుకొని రీసర్వే గత ప్రభుత్వం అడ్డగోలుగా రీసర్వే చేసి ఇష్టానుసారంగా కొన్ని చేసి కొన్ని చేయకుండా అలాగా కొంత వివక్ష చూపించడం, అలాగే మన తాతల తండ్రులు మన కష్టార్జితం ద్వారా వచ్చే భూములకి ఆ గత ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టుకోవడం, ఈవెన్ రాళ్ళలో పాతే రాళ్ళ మీద కూడా ఆయన ఫోటో దిష్టి బొమ్మలా పెట్టుకోవడం, ఇలా రకరకాల విన్యాసాలు చేసి రైతులకి ఇంత రీసర్వే చేసి ఎల్పిఎం జాయింట్ అకౌంట్స్ ఇచ్చడం, ఆ జాయింట్ అకౌంట్స్ విడగొట్టుకోవాలంటే ఒక్కొక్క సర్వే నెంబర్కి 550 రూపాయలు కట్టించుకోవడం, ఒక సన్నకారు రైతు చిన్నకారు రైతు ఉంటే 3 ఎకరాలు ఉంటే ఒక 8 సర్వే నెంబర్లు ఉంటే ఆయన ఒక 4,000 ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఆ అన్నదమ్ముడు నాకేంటి బాధ, నేనేమనంటే అలా తగులాడుకున్న పరిస్థితులు కూడా వచ్చాయి. దానికోసం కూడా నేను పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి దగ్గరే ఈ విషయం చెప్తే రెవెన్యూ మినిస్టర్ గారికి చెప్పిన వెంటనే 550 రూపాయలు రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు ఫ్రీగా ఆ ఎల్పిఎం జాయింట్ అకౌంట్స్ కూడా ఫ్రీగా జరుగుతుంది. స్టేట్ వైడ్ దానికి జీవో తీసుకొచ్చారు. అలాగే ఈ రోజు ఇప్పుడే ఆర్డీఓ మేడం చెప్పారు, దానికి నేను అదే మాట కట్టుబడి ఈ రోజు కూడా చెప్తాను. రీసర్వే అనేది ఎటువంటి వివక్షకు తావు లేకుండా పర్ఫెక్ట్గా చేయాలి. దీని మీద ఎటువంటి పొలిటికల్ ఇదైజేషన్ అవ్వకూడదు, ఎటువంటి కాంట్రవర్షియల్ జరగకూడదు. ఇది పూర్తి బాధ్యత ఎంఆర్ఓ గారు, ఇక్కడ రెవెన్యూ సిబ్బందిదేని, అలాగే సచివాలయ సిబ్బంది కూడా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఉండాలి.
గ్రామానికి సంబంధించి ప్రతి రైతుకు ఒకటికి రెండు సార్లు చెప్పండి. చాటింపు ఏదో ఏదో ఎలా వీధిలో తిరిగి చాటింపు వేసి చెప్పేసామని చేతులు దులుపుకోవడం కాదు. గ్రామ ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి, ఇది మీ కాలు దగ్గరకు మీ ఇంటికి ప్రభుత్వం ఇప్పుడు వచ్చినట్టు. మీ దగ్గరికి ఇప్పుడు స్వయంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్డీఓ మేడమే వచ్చారు. ఆవిడ కూడా క్లియర్ మేడం కూడా మీకు ఏం చెప్పారు, ఇది పారదర్శకంగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్ చేసి తీరుతామంటారు. అదే మాటకి నేను కట్టుబడి ఉండి మీకు చెప్తున్నాను, ఎటువంటి వివక్ష కూడా ఉండకూడదు. ఎందుకంటే గాలి పీల్చకూడదు, ఇది నాది, నా ఫ్యాన్ గాలి అంటే కుదరదు. నీరు తాగకూడదంటే కుదరదు. అలాగే గాలి, నీరు, భూమి, అగ్గి, ఆకాశం ఇవన్నీ పంచభూతాలు దేవుడిచ్చినవి. ఇది ఎవడ అబ్బ సొత్తు కాదు. దౌర్జన్యం చేయడము లేకపోతే పార్టీల ద్వారా చూపించడం. నేను ఓపెన్గా చెప్తాను, ఈ విషయంలో ఎటువంటి పార్టీలు వివక్ష దారి లేదు. నిష్పక్షపాతంగా అధికారులు చేయాల్సిన పని మీదే బాధ్యత. ఏ ఒక్క రైతు మా దగ్గరికి మళ్ళీ గ్రీవెన్స్ అనుకొని నా దగ్గరికి కానీ ఆర్డీఓ గారి దగ్గరికి కానీ రాకూడదు. అది పూర్తి బాధ్యత. ఈ ఒక్క ఊరే కదా మీకు ఇస్తున్నాం. ఈ సచివాలయ సిబ్బంది కూడా విఆర్ వదిలే నాకేం సంబంధం లేదని మీరు కూడా కాకుండా దయించి సెక్రటరీస్, అలాగే వెల్ఫేర్ సెక్రటరీ అవని, డిజిటల్ అసిస్టెంట్ అవని, విఆర్ఓ అవని, సర్వే
వెనక్కి వెనక్కి మొత్తం కవర్ చేసి.